Hi friends, welcome to Telugu web plus. Baahubali 2లో మరిన్ని సీన్స్. బాహుబలి the conclusion, ఇది బాహుబలి ది బిగినింగ్కి కొనసాగింపుగా తెరకెక్కిన చిత్రం. తొలి పార్ట్లో పాత్రలను పరిచయం చేసిన జక్కన్న ముగింపుని ఇంత అద్భుతంగా ప్రజెంట్ చేస్తాడని ఎవరూ ఊహించి ఉండరు. ఈ సినిమాలోని ప్రతి సీన్ ఆడియన్స్ని ఊహాలోకాల్లోకి తీసుకెళ్లడంతో ఈ సినిమా రికార్డులు చరిత్రని తిరగరాస్తున్నాయి. ఊరు వాడ, దేశాలు విదేశాలు, ఎల్లలు హద్దులు అనేవి లేకుండా బాహుబలి 2 చిత్రం సముద్రాలు దాటి మరీ మన ఇండియన్ సినిమా ఖ్యాతిని ప్రపంచానికి పరిచయం చేసింది. బాహుబలి 2 సినిమా చూస్తున్నంతసేపు ప్రతి ఒక్క ఆడియన్ తమని తాము మర్చిపోయి మహిష్మతి సామ్రాజ్యంలోని పాత్రల చుట్టూనే తిరిగారంటే జక్కన్న చేసిన మ్యాజిక్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. బాహుబలి 2 చిత్రం 1000 కోట్ల కలెక్షన్స్ని దాటి 1500 కోట్ల వసూళ్లు సాధించేందుకు ఉరకలు పెడుతుంది. సినిమా రిలీజ్ అయి 2 వారాలు కావస్తున్నా ఇప్పటికీ చిత్రంపై అంతే ఆదరణ నెలకొని ఉంది. కొందరు సినీ లవర్స్ ఈ సినిమాలో కొన్ని అదనపు సీన్స్ని యాడ్ చేసి రీ రిలీజ్ చేస్తే బాగుంటుందని తమ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఇన్నాళ్ళు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే ప్రశ్న కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూసిన అభిమానులు బాహుబలి 2 రిలీజ్ తర్వాత మరికొన్ని ప్రశ్నలను సమాధానం కావాలని కోరుతున్నారు. ఎలాగూ బాహుబలి 3 చిత్రం ఉండదు కాబట్టి బాహుబలి 2లోనే ఆ సీన్స్ని జత చేసి మళ్లీ విడుదల చేయాలని అంటున్నారు. బాహుబలి 2 చిత్రం నిడివి 2 గంటల 50 నిమిషాలు. ఇప్పటికే సినిమా నిడివి చాలా పెద్దదైందని టీం భావించినప్పటికీ ప్రేక్షకులకి మాత్రం సినిమా అప్పుడే అయిపోయిందా అనే భావన కలిగిందట. సినిమా చిత్రీకరణ సమయంలో చాలా సన్నివేశాలు షూట్ చేసినప్పటికీ నిడివి కారణంగా ఎడిటింగ్లో సదరు సన్నివేశాలను తొలగించారని అంటున్నారు. అయితే కొన్నింటికి సమాధానాలు సరిగ్గా లేనందున ఇప్పుడు వాటిని అదనంగా కొన్ని సీట్స్ యాడ్ చేయాలని కోరుకుంటున్నారు అభిమానులు. మరి ఆ సన్నివేశాలు ఏంటనేవి మనం ఇప్పుడు చూద్దాం. అమరేంద్ర బాహుబలి తల్లిదండ్రుల మరణం ఎలా జరిగింది? వాటిపై కాస్త వివరణ కావాలి. మహిష్మతి పీఠానికి కట్టప్ప కుటుంబీకులు ఎందుకు బానిసలుగా మారారు? క్లైమాక్స్లో అవంతిక మహేంద్ర బాహుబలిని వివాహం చేసుకుంటుందా లేదా అనేది తెలియాలి. అవంతిక కుంతల రాజ్యంలో ఎలా చేరింది? దేవసేనతో ఉన్న రిలేషన్ ఎలాంటిది? భల్లాల దేవుడికి పెళ్లి జరుగుతుందా లేదా? అలా అయితే భద్ర ఎలా పుట్టాడు? రెండో పార్ట్లో అమరేంద్ర బాహుబలిని చంపేందుకు వచ్చిన వారు కాలకేయుల వారసులా? వారిని భల్లాలుడు ఎక్కడి నుండి పిలిపించాడు? అమరేంద్ర బాహుబలిని చంపే ముందు నిప్పుల కొలిమి మధ్య కట్టప్పని ఉంచి తాళ్లతో కట్టడానికి గల కారణమేంటి? దేవసేనపై అంత ప్రేమ పెంచుకున్న భల్లాలుడు ఆమెని బంధించి అంత మానసిక క్షోభకి గురి చేయడానికి కారణమేంటి?
ఇలా పదుల సంఖ్యలో కొన్ని సందేహాలు అభిమానుల మతులు తొలుస్తున్నాయి. వీటిని తీర్చడానికి రాజమౌళి కొన్ని సీన్స్ని సినిమాలో యాడ్ చేసి రీ రిలీజ్ చేయాలని అభిమానులు కోరుతున్నారు. చిత్ర టీం కూడా బాహుబలి 2 సినిమా రేంజ్ ఇంకాస్త పెంచడానికి కొన్ని ముఖ్యమైన సీన్స్ యాడ్ చేయాలని అనుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి అందులో ఏ ఏ సీన్స్ ఉంటాయో తెలుసుకోవాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.